హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక పచ్చని తోటను మీకు చూపిస్తానండి. యాక్చువల్లీ ఈ తోట అంతా తీద్దాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదు. కానీ ఎండింగ్లో మాత్రం తీయగలిగానండి. ఇక్కడ మునక్కాయ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు ఈ బాబాయ్ వాళ్ళదండి. అంటే అక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే ఆ ఖాళీ ప్లేస్లో అన్ని కూరగాయలు వేసి తను ఫార్మింగ్ అంటే కూరగాయలన్నీ పండిస్తున్నారనమాట. ఈ పంట పండిన కూరగాయలన్నీ కూడా మా లైన్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి తరచూ పంచి పెడుతూనే ఉంటారండి. ఇదో రకమైన తృప్తి అనమాట తనకి. ఇవి చాలా ఫ్రెష్ అండి, ఆర్గానిక్ కూరగాయలు అనమాట. ఏది జరిగినా కూడా ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వడము, ప్రతి ఒక్కటి షేర్ చేయడము ఈ బాబాయ్ హ్యాబిట్ అండి. ఇక్కడ చూడండి, మీకు ఫ్రెష్గా మునక్కాయలు కనిపిస్తున్నాయి. అంతకుముందు మాకు కందులు పంచిపెట్టారండి. అంటే కందిపప్పు ఉంటుంది కదా, అది అనమాట. ఇలా అన్నీ తెంపేసి ఒక దగ్గర పెట్టేసి అందరినీ పిలుస్తూ ఉంటాడనమాట, తీసుకోండి అమ్మా ఏం కావాలో అని. ఇది ఉల్లిగడ్డ, టమాటా, వంకాయలు, ఉల్లి ఆకు అంటారు కదండి అది, అలాగే బెండకాయలు, చాలా అండి, అన్ని రకాల కూరగాయలు పెడుతూనే ఉంటారు. ఇప్పుడు ఈ సెక్షన్ అయిపోతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సెక్షన్ అండి. అంటే ఇప్పుడు ఈ పంటను తీసేస్తున్నారు, తర్వాత మరొక పంటను వేస్తారు. దీనికంటే ముందు కంది పంట వేశారండి. కందుల్ని అందరికీ పంచిపెట్టారు. తను ఒక్కరే తీసుకోరండి, అందరికీ పంచి పెడుతూనే ఉంటారు. ఇలా ఫ్రెష్ కూరగాయలు అలా తెంపుకొని కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి వంట చేసుకున్నాము అని అంటే ఎంత హాయిగా ఉంటుందో అండ్ అంత టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. Thank you అండి. ఈరోజుకి ఇదే నా వీడియో. Subscribe my channel.